హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పండగ కదా, అందుకని ఉదయమే 5 గంటలకే లేచాను అనమాట. ఈరోజు లేచిన వెంటనే ఇల్లంతా ఊడ్చేసి అంత ముగ్గులన్నీ పెట్టేసి తర్వాత స్నానం చేసేసాను అనమాట. స్నానం చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. సో అమ్మవారికి మనం అంటే మన ఓపిక అనమాట, ఎంత చేస్తే అంత బాగుంటుంది అంటారు కదా. సో అందుకని నా ఓపిక మేరకు నేను చేస్తున్నాను అనమాట. 5 రకాలు చేద్దాం అనుకున్నాను. సో అందుకనే గారెలు, పూర్ణాలు, పులిహోర ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే దద్దోజనం ఇంకా పాయసం కూడా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ చేసి అమ్మవారికి నివేదించాలని పొద్దున్నే లేచి 5 నుంచి అంత ప్రిపరేషన్ మొదలు పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత అమ్మవారికి అభిషేకం కోసం పంచామృతం తయారు చేస్తున్నాను అనమాట. పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది అంటారు. సో అందుకని నెయ్యి, అలాగే పాలు, పెరుగు, పంచదార అవన్నీ వేసుకొని తయారు చేస్తున్నాను అనమాట. ఇంకా వెంటనే గారెలు కూడా వేసేస్తున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి నాకు ఇదే పని సరిపోయిందండి. ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకున్నానంటే పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను, అలాగే దేవుడి గదంతా శుభ్రం చేసుకొని, అలాగే ఇల్లు క్లీన్ చేసుకొని అంతా ముందు రోజు చేసుకున్నా కూడా ఉదయం 5 దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే నాకు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా చేస్తూ చేస్తూ చాలా టైం అయిపోయింది నాకు. అందులోనూ ఒకదాన్నే ఉన్నాను కదా, ఇంట్లో ఎవరు లేరు అనమాట హెల్ప్ చేయడానికి. సో ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే అనమాట. ఇంకా ఈరోజు మనం అసలు ఈ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు చేసుకుంటారు, చేసుకుంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అసలు ఈ వ్రతం యొక్క సారాంశం ఏంటి, ఇవన్నీ కూడా నాకు తెలిసింది మీతో కూడా షేర్ చేసుకుంటాను. అయితే ఈ వరలక్ష్మి వ్రతం గురించి సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి సెలవిచ్చారంట. పార్వతీదేవి అడిగిందంట, స్వామి, స్త్రీలు ఏ వ్రతం ఆచరిస్తే సుఖ సంతోషాలతో, సర్వభోగాలతో, బిడ్డలతో సంతోషంగా ఉంటారో అలాంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడిగితే అప్పుడు ఆ పరమశివుడు వరలక్ష్మి వ్రతం గురించి చెప్పాడంట. ఈ వ్రతం ఎలా చేయాలి, ఎవరైనా ఇంతకుముందు చేశారా అని అడిగితే అప్పుడు చెప్పాడంట. పూర్వం చారుమతి దేవి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ బ్రాహ్మణ స్త్రీ పతియే ప్రత్యక్ష దైవంగా అత్తమామల్ని సేవ చేసుకుంటూ, అలాగే ఎంతో చక్కగా ఇంటిని చూసుకుంటూ చాలా బాగా ఉండేదంట. అయితే ఆమె నడవడికను మెచ్చుకున్న వరలక్ష్మీదేవి ఆ చారుమతి దేవి యొక్క కలలో కనిపించిందంట. అయితే ఆమె ఆ కలలోనే ఆ వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉందంట. అయితే ఆ వరలక్ష్మీదేవి శ్రావణ మాసంలో పౌర్ణిమకి ముందు రోజు వచ్చే శ్రావణ శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పిందంట. అయితే మెలకు వచ్చి చూసేసరికి ఏం కనపడలేదంట. ఈ విషయాన్ని అత్తమామలతో భర్తతో చెప్తే నీకు వచ్చిన కల చాలా మంచిది, అలాగే శ్రావణ మాసం కోసం వెయిట్ చేసి ఆ రోజు ఆ వరలక్ష్మి మాత చెప్పినట్టు అదే రోజు మనం పూజ చేద్దామని చెప్పేసి శ్రావణ మాసం కోసం వెయిట్ చేశారంట. అయితే శ్రావణ మాసం రాగానే పౌర్ణమికి ముందు రోజు వచ్చే శ్రావణ శుక్రవారంని ఆ చుట్టుపక్కల ఉండే స్త్రీలతో కలిసి ఈ చారుమతి దేవి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిందంట. ధూపదీప నైవేద్యాలతో షోడశోపచార పూజ చేసి అష్టోత్తరాలు చదివి ఎంతో బాగా పూజించింది. అయితే ఈ వరలక్ష్మి వ్రతంలో ప్రత్యేకంగా మనం 9 సూత్రములు కలిగిన తోరాన్ని చేతికి కట్టుకుంటాం కదా. సో అలాంటి తోరాన్ని అక్కడ ఉన్న స్త్రీలంతా కూడా చేతికి కట్టుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారంట. మొదటి ప్రదక్షిణ చేసిన వెంటనే గల్లు గల్లుమని శబ్దాలు వినిపించాయంట. ఏంటి అని చూస్తే వాళ్ళ కాళ్ళకి పట్టీలు కనిపించాయంట. ఆ తర్వాత రెండో ప్రదక్షిణ చేశారంట. ఆ రెండో ప్రదక్షిణ చేసిన తర్వాత అది పూర్తయ్యేసరికి చేతికి దగదగ మెరుస్తూ నవరత్నాలతో కలిగిన కంకణాలు కనిపించాయంట. ఆ తర్వాత మూడో ప్రదక్షిణ పూర్తి చేసేసరికి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా స్వర్ణమయం అయ్యాయంట. సో ఈ విధంగా ఇలాంటి వరలక్ష్మి వ్రతం చేస్తే ఎంతో భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఎంతో చక్కగా స్త్రీలు వర్ధిల్లుతారని చెప్పేసి మహాశివుడు పార్వతీదేవికి సెలవిచ్చారంట. ఇదే ఈ వరలక్ష్మి కథ యొక్క సారాంశం అన్నమాట. నాకు తెలిసిన కథ అయితే నేను చెప్పాను. ఇందులో ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి, తప్పుగా అనుకోకండి. నాకు తెలిసింది మాత్రమే నేను చెప్పాను. సో నా పూజ అయితే షోడశోపచారాలతో అమ్మవారిని ఎంతో చక్కగా పూజించుకున్నాను. 5 రకాల ప్రసాదాలు చేశాను. నాకు ఉన్నంతలోనే నాకు తోచినట్టుగా, నాకు వచ్చినట్టుగా, అలాగే నచ్చినట్టు. అయితే ఈరోజు ఉపవాసం ఉండి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించి మనకి ఎంత వీలైతే అంతమందిని 5, 7, 9 ఇలా ఎంతమంది వీలైతే అంతమంది ముత్తైదులను ఇంటికి పిలిచి వాళ్ళకి తాంబూలం ఇచ్చి మనం చేసిన ప్రసాదాలన్నీ వాళ్ళకి పంచి ఆ తర్వాత సాయంత్రం అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే ఎంతో మంచిది అంటారు. నేను కూడా సాయంత్రం వెళ్తాను అమ్మవారి ఆలయానికి. పూజ పూర్తయ్యేసరికి నాకు ఒక అద్భుతం జరిగిందంటే ఇది మాత్రం మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే ఆ అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చే సమయానికి మా ఎదురింటి అక్క మా ఇంటికి వచ్చిందనమాట. కరెక్ట్గా హారతి ఇచ్చే సమయానికి వచ్చేసరికి నాకైతే అక్క రూపంలో అమ్మవారే మా ఇంటికి వచ్చిందేమో అనిపించింది. ఇదే విషయం అక్కకి చెప్తే అక్క కూడా చాలా సంతోషించింది. నాకైతే అక్కని చూడగానే కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి, అమ్మవారే మా ఇంటికి వచ్చిందేమో అన్న ఆనందంతో. ఆ తర్వాత అక్క వెళ్ళిపోయిన తర్వాత మిగతా ముత్తైదులను కూడా పిలిచి తాంబూలం ఇచ్చి నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా పంచానమాట.
ఇది ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం. మీకు ఎలా అనిపించింది? మీరు ఎలా చేసుకున్నారు? తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం తప్పకుండా చెప్పండి, తప్పుగా అనుకోకండి ప్లీజ్. అమ్మవారు మనం ఎంత భక్తితో పూజించామనేది మాత్రమే చూస్తుందండి. మనం వెండి ప్రమిదలో దీపం పెట్టామా లేదా మట్టి ప్రమిదలో దీపం పెట్టామా అనేది మాత్రం
చూస్తుంది. సో ఇది నా పూజ. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.